అటువంటి కేసీఆర్ ఎవడు పొత్తు పెట్టుకుంటాడా?
జై.
బీఆర్ఎస్ పార్టీ ప్రాతినిధ్యం వహించింది. అంటే ఈ ప్రాంతంలో ఉండేట్టుగా సమస్యలను పరిష్కరింపజేసే బాధ్యత రాష్ట్ర ప్రభుత్వంపై ప్రధానంగా ఉంటుంది. ప్రశాంత్ రెడ్డి గారు ఆయన ముఖ్యమంత్రి గారికి అత్యంత సన్నిహితుడు, దత్తపుత్రుడుగా భావిస్తారని చెప్పంటున్నాం. రేపు ప్రధానంగా ఏ twenty one package Pranahita Chevella project అంతర్భాగమైనటువంటి twenty one package మనం పూర్తి చేసుకోగలిగి ఉండి ఉన్నట్టయితే మన నిజామాబాద్ రూరల్ నియోజకవర్గంతో పాటుగా మన బాల్కొండ నియోజకవర్గానికి సంబంధించినటువంటి ఒక భీమ్గలే కానీ వేల్పూరే కానీ ఈ ప్రాంతం అంతా ఏదైతే సాగుమయ్యేటువంటి అవకాశం ఉండే. కేవలం ప్రశాంత్ రెడ్డి గారి నిర్లక్ష్యంతో ఏదైతుందో ఇక్కడ ట్వంటీ వన్ ప్యాకేజ్ నిర్మాణం పూర్తి చేయబడలేకపోవడంతో ఈ ప్రాంత రైతాంగం ఏదైతుందో సాగునీటి సమస్యల పట్ల ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. నెంబర్ వన్. ఇప్పుడు ప్రధానంగా ప్రస్తుతం తలెత్తిన సమస్య సాగునీటి కొరకు ఏదైతుందో రైతాంగం కొంత ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. వాస్తవం చెప్పంటున్నాను. అంటే ఈసారి ఏదైతుందో ఈశాన్య ఋతుపవనాలు ముఖం తాడు చేయడంతో మనం ఆశించిన వర్షాలు రాకపోవడంతో ఏదైతుందో ఎస్ఆర్ఎస్పిలో నీటి నిలువ అనేది తగ్గిపోయింది. సాధారణంగా మనం రబీ ఆరంభం నాటికి నైంటీ టీఎంసీ ఉంచుకునే అవకాశం ఉండే. ఈసారి it was only seventy eight to eighty T M C. A reverse pumping ద్వారా ఏదైతుందో వరద కాలువ ద్వారా మీరు ఎస్ఆర్ఎస్పి నీటిని తరలించే అవకాశాన్ని మేము రూపొందించని చెప్పిన ప్రశాంత్ రెడ్డి గారు పేర్కొంటారు కదా. ఎప్పుడు ఇప్పుడు ఎప్పుడైతే మేడిగడ్డ కాళేశ్వరం ప్రాజెక్టు కృంగిపోయింది అనే ఒక విషయం తెలిసి వచ్చింది కదా. It was in October first week it was in October first week. నువ్వు వెను వెంటనే ఏదైతుందో ఆ మేడిగడ్డ జలాశయంకి వెళ్ళి అన్నారం సుద్దిల ద్వారా ఏదైతుందో ఎల్లంపల్లి ద్వారా ఒక పది టీఎంసీ గడ్డ శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టుకు రివర్స్ పంపింగ్ చేస్తే వెళ్ళి సమస్య ఉత్పన్నం కాకపోతుండే కదా. ఏ ప్రభుత్వం కానీ ఉన్న నీటిని ఏ విధంగా వినియోగించటం, త్రాగునీటికి ఎవరైనా ప్రాధాన్యత ఇవ్వాలి, త్రాగునీటి అవసరాలను తీర్చుకోవటంతో పాటుగా సాగునీటికి ఏ విధంగా నీటిని వినియోగించుకోగలుగుతాము. ఇవాళ సునీల్ రెడ్డి ఏదైతుందో అటు గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టితోని మాట్లాడడమే కానీ ఉత్తమ్ రెడ్డి గారితో మాట్లాడమే, నేను స్వయంగా మాట్లాడుతూ ఇవాళ ఇవాళ ఈ they are yet to release water వాళ్ళు చెప్పింది మేము పరిశీలిస్తాం, ఏ మేరకు అవకాశం ఉన్నా ఒక అర టీఎంసీ నీరు విడుదల చేసే అవకాశం ఉన్నా కానీ మేము విడుదల చేస్తామని చెప్పి అష్యూరెన్స్ ఇచ్చింది. What anybody can do I'm telling, what anybody can do I'm telling. పంటలు కాపాడటం అనేది ఏ ప్రభుత్వమైనా బాధ్యత అని చెప్పి అంటున్నా, కాంగ్రెస్ పార్టీ బాధ్యత అని చెప్పి అంటున్నా, Congress party has committed for it I'm telling చెప్పి అంటున్నా నేను. ఇలా పంట పరిహారానికి వచ్చినట్టయితే ఎన్నడన్నా ఒక్క రూపాయి ఇచ్చినావే? వీళ్ళు ఈ గవర్నమెంట్ ఏదైతే ప్రకృతి వైపరీత్యాలు చెప్పిన పంట నష్టపోతే పదివేల రూపాయలు ఇవ్వడానికి ఒక కార్యక్రమం రూపొందించి అంచనాలు సిద్ధం చేస్తున్నారు.
ఇవాళ పంటల బీమా పథకం లేదు. నిజంగా పంటల బీమా పథకం రాష్ట్రంలో అమలు చేయగలిగి ఉండి ఉన్నట్టయితే ఇలా జరిగే నష్టాన్ని పూర్తి స్థాయిలో మనకు పంటల బీమా పథకం ద్వారా ఆ పరిహారం చెల్లింపు చేసుకునే అవకాశం ఉంటుండే. కాంగ్రెస్ పార్టీ రాబోయే కాలంలో వచ్చే ఖరీఫ్ రబీకి సంబంధించి రైతు చెల్లించవలసిన ప్రీమియం రైతు చెల్లించకుండా ప్రభుత్వమే రైతు చెల్లించిన ప్రీమియం చెల్లిస్తూ పంటల బీమా పథకాన్ని అమలు చేయబడే విధంగా ఏదైతుందో కార్యక్రమాన్ని అమలు చేయబోతుంది. We already discussed with the bankers. Already కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకోవడం జరిగిందని చెప్పి అంటున్నాం మేము. రుణమాఫీ సంబంధించి కూడా స్పష్టత ఇవ్వడం జరిగింది. పంట రుణాల చెల్లింపుకు సంబంధించి రైతాంగం ఏ విధంగా ఆందోళన చెందవలసిన అవసరం లేదు. రైతు చెల్లించవలసిన పంట రుణాలు ఏదైతుందో బ్యాంకర్స్ నుండి ప్రభుత్వం బదలాయింపు చేసుకొని ప్రభుత్వం బ్యాంకర్స్ పూచీకత్తుగా ఉండి రైతు ఏ విధమైన రుణ బకాయిలు చెల్లింపు చేయవలసిన అవసరం లేకుండా ఖరీఫ్ నుండి ఏదైతే కొత్త రుణం కల్పింప చేయబడే విధంగా ఏదైతుందో కార్యక్రమం అమలు చేయబోతామని చెప్పి అంటున్నా. మాకు క్లారిటీ ఉన్నది. జాతీయ స్థాయిలో రెండు లక్షల రూపాయలకు రుణమాఫీ చేయాలని చెప్పని కార్యక్రమం రూపొందించినాం. గతంలో యూపీఏ ప్రభుత్వం ఏదైతుందో ఎనిమిది తొమ్మిది మధ్యకాలంలో లక్ష రూపాయల రుణమాఫీ చేసినాం మేము. ఇలా Bharatiya Janata Party no clarity at all. మిత్రులు అరవింద్ గారు మాట్లాడతారు కదనే, అసలు నీ ప్రభుత్వం ఆలోచన విధానం ఏంటే? నువ్వు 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 రైతు బిడ్డవే అని అడుగుతున్నాను. నువ్వు రైతు బిడ్డవే అయినట్టయితే నువ్వు ఏ బడా పెట్టుబడిదారులు వ్యాపారస్తులు ఏదైతుందో ఎన్పిఏ అకౌంట్ అనే నెపంతో లక్షల కోట్ల రూపాయల వాళ్ళ బకాయిలు ఏదైతుందో రద్దు చేపిస్తున్నావు. రైతాంగానికి ఏదైతుందో రుణముక్తులు చేయడానికి జాతీయ స్థాయిలో గతంలో ఏ విధంగా యూపీఏ ప్రభుత్వం అమలు చేసిందో కార్యక్రమం రుణమాఫీ నువ్వు అమలు చేయొచ్చు కదనే. Congress party committed for it. నీ మినిమం సపోర్ట్ ప్రైస్ చట్టబద్ధత లేదు అని చెప్పి అంటున్నాం. జాతీయ స్థాయిలో రైతాంగం ఏదైతుందో రాజకీయాలకు అతీతంగా సంయుక్త కిసాన్ మోర్చా దేశ రాజధాని ఢిల్లీ సరిహద్దులు సంవత్సరాల తరబడి ఉద్యమం చేస్తుండ్రు. మోడీ గారి చెవికి ఎక్కడం లేదు అని చెప్పంటున్నా. మోడీ గారి చెవికి ఎక్కడం లేదని చెప్పంటున్నా. ఇవాళ గ్రామీణ ప్రాంతంలో నిరుపేద వర్గాలు వ్యవసాయ కూలీలు పరికల్పం చేయడానికి ఆనాడు యూపీఏ ప్రభుత్వం ఏదైతుందో ఎన్ఆర్ఈజీఎస్ కార్యక్రమాన్ని రూపొందిస్తే నీ గత ఇరవై మూడు ఇరవై నాలుగు బడ్జెట్ డెబ్బై రెండు వేల కోట్లుంటే ఇలా అరవై వేల కోట్లు కుదించిండే. దయచేసి గమనించండి ఆలోచన విధానం చెప్పంటున్నాను నేను. సంవత్సరానికి రెండు కోట్ల ఉద్యోగాలు కల్పిస్తా అని చెప్పాడు. పది సంవత్సరాలు ఇరవై కోట్ల ఉద్యోగాలు కల్పించాలే, కానీ రెండు లక్షలు కల్పిస్తేనే ఇలా కేంద్ర ప్రభుత్వ పరిధిలో ఏదైతే ముప్పై లక్షల ఉద్యోగాలు ఖాళీలు ఉన్నాయి. రేపు ఇండియా కూటమి అధికారం రావడంతోనే ఈ ముప్పై లక్షల ఉద్యోగాలు ఒక సంవత్సర కాలంలో భర్తీ చేయబడే విధంగా క్యాలెండర్ రూపొందించబోతుంది కాంగ్రెస్ పార్టీ అని చెప్పంటున్నాను. మీరు ఏ కార్యక్రమం తీసుకోండి, కాంగ్రెస్ పార్టీ ఆల్వేస్ నిర్మాణాత్మకంగా వ్యవహరిస్తుంది, ఆల్వేస్ నిర్మాణాత్మకంగా వ్యవహరిస్తుంది. రిజర్వేషన్ పట్ల కూడా ఒక స్పష్టతను ముందుకు పోతున్నారు. సామాజికంగా వెనుకబాటుతనానికి గురవుతున్నటువంటి దళితులు, బలహీన వర్గాలు, అల్పసంఖ్యాక వర్గాలు కల్పించిన రిజర్వేషన్ సౌకర్యాలు మరింత పెంపొందించబడాలి.
ఇదే ఎన్డీఏ ప్రభుత్వం ఏదైతుందో ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ ఏదైతుందో రాజ్యాంగాన్ని సవరించి నువ్వు తెరపైకి తెచ్చిందా? మరి అదే యాభై శాతం క్యాప్ రిలాక్స్ చేయడానికి నువ్వు బలహీన వర్గాలకు సామాజిక రిజర్వేషన్ పెంపొందింప చేయడానికి నువ్వు ఎందుకు దాన్ని రిలాక్స్ చేయడానికి పూనుకోలేదు? కాంగ్రెస్ పార్టీ చెప్తున్నాను, ఏ యాభై శాతం రిజర్వేషన్ క్యాప్ ఉన్నదో దాన్ని రిలాక్స్ చేయటానికి కాంగ్రెస్ పార్టీ కమిటెడ్. రాజ్యాంగాన్ని సవరించి ఏదైతుందో సామాజిక వెనుకబాటుతనానికి గురవుతున్నట్టు ఒక దళితులు బలహీన వర్గాలు చెప్పంటాం నేను. మహిళల సమాజ రిజర్వేషన్ సౌకర్యాన్ని వాళ్ళ జనాభా ప్రాతిపదికన అమలు చేయాలని చెప్పి సంకల్పించి ముందుకు పోతున్నామని చెప్పండి. This is Congress party ideology. బీజేపీకి ఐడియాలజీ ఉన్నదే, అరవింద్కి ఆలోచన ఉన్నది ఏంటంటే ఐదు సంవత్సరాల నిజామాబాద్ కాదే బాల్కొండలు ఏం చేసిండు, ఆర్మూర్లు ఏం చేసిండు? నేను ఆశ్చర్యపోయింది మొన్న నిజామాబాద్ పట్టణంలో పర్యటన చేస్తుంటే నిజామాబాద్లో ప్రభుత్వ పరంగా మహిళా డిగ్రీ కళాశాల లేదా? నిజామాబాద్ పట్టణంలో ప్రభుత్వ పరంగా మహిళా డిగ్రీ కళాశాల లేదు, సాంకేతిక విద్యా కళాశాల, ఇంజనీరింగ్ కళాశాల లేదు అని చెప్పండి నేను. ఏం చెప్పంటాను నేను? ఏం చెప్పండి చెప్పంటు నేను? ఒక్కటి చెప్పు అని చెప్పాను. ఏదైనా నాకు ఉన్నటువంటి ఒక అనుభవం సుదీర్ఘ. నేను ఒక రైతు కుటుంబంకి వచ్చిందే, వ్యవసాయం నా ప్రధాన వృత్తి, ఇత వృత్తి నేను చెప్పంటున్నాను. నేను స్వయంగా వ్యవసాయం చేస్తా, సాగు చేస్తా, ఇప్పటి వరి పంట పండిస్తా, మామిడి తోట ఉంది నాకు. నా ఓన్లీ నా వ్యాపకం అనేది ఏదైతుందో వ్యవసాయం. ఎందుకు రైతు సమస్యలు తెలియాలని చెప్పంటే అందులో ప్రత్యక్షంగా నేను విలీనమవుతేనే కానీ సమస్యలు నాకు పూర్తి స్థాయిలో అవగాహన కాదు. రైతు సమస్యలు పూర్తి స్థాయిలో అవగాహన చేసుకోవడానికి కొరకు నేను అందులో విలీనం అవుతున్నా చెప్పండి. నా సుదీర్ఘ ప్రజా జీవితం ఆరు పర్యాలు ఎమ్మెల్యే గెలిచిన, ఒక పర్యాయం శాసనమండలి గెలిచిన, నేను జగిత్యాల ప్రాతినిధ్యం వహించిన, నేను జగిత్యాల చేసిన కార్యక్రమాలు గమనించుకుంటున్నాను. నేను జగిత్యాల జేఎన్టీ ఇంజనీరింగ్ కళాశాల ఏర్పాటు చేసిన, జగిత్యాల వ్యవసాయ కళాశాల ఏర్పాటు చేసిన, జగిత్యాల జిల్లాలో పశు వైద్య కళాశాల ఏర్పాటు చేసిన, జగిత్యాల మ్యాథ్స్ శిక్షణ ట్రైనింగ్ సెంటర్ ఏర్పాటు చేసిన. Come and verify, come and verify. Jagtial కేవలం డివిజన్ కేంద్రం అన్నాడు, కేవలం డివిజన్ కేంద్రం అని చెప్పంటున్నాను నేను. నేను చేసిన కార్యక్రమాలు నీ ఉమ్మడి జిల్లా కేంద్రం నిజామాబాద్ ఇదానే ఇదా బీఆర్ఎస్ పదేళ్ల పాలన, అందులో ఐదు సంవత్సరాలు మా మిత్రుడు అరవింద్ గారిది. దయచేసి వాస్తవాలు ప్రజానికే గమనించాలని చెప్పి అంటున్నా. మరి మనం వేయబోయే ఓటు ఏదైతుందో రాబోయే ఐదు సంవత్సరాల కల్లా మన భవితవ్యాన్ని నిర్దేశిస్తుంది. మీరు గత ఐదు సంవత్సరాలు అరవింద్ గారిని చూసిండ్రు, అంత పూర్వం బీఆర్ఎస్ అభ్యర్థిని కవిత గారిని చూసిండ్రు. నేను వీళ్ళ పార్లమెంట్ అభ్యర్థిగా చేయి లుక్, నా గత ప్రజా జీవితం మీరు గమనించండి, నా గత ప్రజా జీవితాన్ని గమనించండి అని చెప్పంటున్నాను నేను. నా గత ప్రజా జీవితాన్ని పరిగణలో తీసుకోండి అని చెప్పంటున్నాను నేను.
అభ్యర్థి ఓటర్ నిర్ణయం తీసుకోబోయే ముందు ఏదైతుందో అభ్యర్థుల యొక్క వారి యొక్క పాస్ట్ ఎక్స్పీరియన్స్, పాస్ట్ పనితనం పరిగణన తీసుకోవాలి, తీసుకొని ఓట్లు వేయాలని చెప్పండి.
ఎలాంటి హామీలు ఇచ్చి ఓట్లు అడుగుతారు?
నేను స్పష్టంగా పేర్కొన్న బాబు, ట్వంటీ వన్ ప్యాకేజ్ ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్టులో అంతర్భాగమైనటువంటి ఒక సాగునీటి ప్రాజెక్ట్ ఏదైతే సంవత్సర కాలంలో పూర్తి చేపిస్తాను. సంవత్సర కాలంలోపు చెప్పంటున్నాను నేను. ఇలా పసుపు నాణ్యతకు సంబంధించి ఏదైతుందో పసుపు బోర్డు ఏర్పాటు చేపించడానికి కేంద్ర ప్రభుత్వంపై ఒత్తిడి తెచ్చి కేంద్ర ప్రభుత్వం ఒత్తిడి తెచ్చి అది ఎన్డీఏ ప్రభుత్వం కానీ రేపు ఇండియా కూటమి ఏర్పడితే బాధ్యత నా మీదకి వస్తుందని చెప్పంటున్నాను. పసుపుకి ఏదైతుందో నాణ్యతకు అనుగుణంగా పదిహేను వేల రూపాయల క్వింటల్కు ధర కల్పింపజేయబడే విధంగా, ఎర్రజొన్నలు కూడా మద్దతు ధర కల్పింపజేయబడే విధంగా, వ్యవసాయ ఉత్పత్తులకు అన్నింటి కూడా కనీస మద్దతు ధరకు చట్టబద్ధత కల్పింపజేయబడే విధంగా, రైతాంగాన్ని రుణముక్తులు చేయబడే విధంగా, వీళ్ళ మన గల్ఫ్ కార్మికులకు ఏదైతుందో గల్ఫ్ సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయడంతో పాటుగా అకాల మరణానికి గురయ్యేటువంటి కుటుంబాలను ఆదుకోవటానికి తక్షణం ఐదు లక్షల రూపాయల ఆర్థిక సాయం అందింపజేయటం, వారి పిల్లలకి ఏదైతే విద్యా సౌకర్యం కొరకు గురుకుల ఆశ్రమ పాఠశాలలో చేరిక సౌకర్యం, వైద్య సదుపాయం, గృహ నిర్మాణంలో ప్రాతినిధ్యం, ఆ కుటుంబాలకు ఏదైతుందో స్వయం ఉపాధికి ఏదైతే తిరిగి వచ్చినట్టయితే ఆర్థిక సదుపాయం, మన బీడీ కార్మికులు ఆడబిడ్డలకి ఏదైతుందో గత ప్రభుత్వం ఆంక్షలతో పెన్షన్ కార్యక్రమాన్ని అమలు చేస్తే ఆంక్షలు తొలగింపజేసి నీ పిఎఫ్ గుర్తింపు ఎప్పుడు వచ్చినా కానీ నీ గతంలో అమలు చేయబడ్డ రెండు వేలకు అదనంగా రెండు వేలు కల్పించి నాలుగు వేలు పెన్షన్ అమలు చేయటం. This is my manifesto, this is my manifesto. చేసే అవకాశం వస్తే నిజామాబాద్ కేంద్రంగా నిజామాబాద్ కేంద్రంగా కార్యాలయాన్ని ఆరంభింపజేసి ఏదైతుందో I run the function. అసలు ప్రజాప్రతినిధి అంటే ఏ విధంగా ఉంటాడో ఇక్కడ ప్రజానికి తెలియజెప్తా అని చెప్పి అంటున్నాను. ఒక ప్రజాప్రతినిధి ఏం చేయగలుగుతారో కూడా ఈ ప్రాంతానికి చవి చూపెడతా అని చెప్పి అంటున్నాను. What I can do, what I can do.
Sir sir ఇంకోటి, అసెంబ్లీలో మీరు మేనిఫెస్టో ఇచ్చారు కదా సార్, ఇవి మన ఆ, పోయిన అసెంబ్లీలో సార్.
మొన్న పేరు మొన్న ట్వంటీ త్రీలో
ఆ, సార్ అది ఇప్పుడు అది ఏదైతే వరి మీద బోనస్ ఇస్తున్నారు కదా సార్, మద్దతు ధర.
You're right బాబు, వరి మీద బోనస్ ఇస్తాను. ఇప్పుడు కొత్త బడ్జెట్ రావాలి బాబు, కొత్త బడ్జెట్ రేపు జూన్కి వెళ్ళి వస్తుంది బాబు. ఇప్పుడు ఎందుకంటే ఇది ఓన్లీ ఓట్ ఆన్ అకౌంట్. రేపు ఖరీఫ్కి వెళ్ళి ఏదైతుందో ఐదు వందల బోనస్ ఇవ్వడం జరుగుతుందని చెప్పి అంటున్నాను. మీరు రుణమాఫీ కానీ బోనస్ కానీ ప్రభుత్వం కట్టుబడి ఉన్నది. వీళ్ళ రైతు ఆడబిడ్డలకి ఏదైతే ఉచిత రవాణా సౌకర్యం అమలు చేస్తున్నాం, ఆడబిడ్డలకు రెండు వందల యూనిట్ల వరకు ఏదైతుందో గృహ అవసరాలకు విద్యుత్తు వినియోగం ఉచితంగా సౌకర్యం కల్పిస్తున్నాం, ఐదు వందల రూపాయల సిలిండర్ సౌకర్యం కల్పిస్తున్నాం, హౌసింగ్ స్కీమ్ అమలు చేతాలు పెట్టాం. Some programs out of six programs ఏదైతే సిక్స్ గ్యారంటీస్ నాలుగు అమలుకు వచ్చింది. ఇలా రాజీవ్ ఆరోగ్య పది లక్షలకు వచ్చింది. ఇంకా చేయవలసి ఉన్నాయి. నేనేమంటున్నా, మేము ఎన్నికైనా మూడు మాసాల లోపల ఇవి అమలు చేసినాం, మీరు ఐదేళ్ళైనా చేయలేదు కదనే.
ఈ ప్రభుత్వం ఐదు సంవత్సరాల కాల పరిమితి కొరకు ఎంపికై మూడు మాసాలు గడిచింది. మేము చేసిన కార్యక్రమాలు అమలు ఏదైతుందో మీ కళ్ళ ముందు కనబడుతున్నాయని చెప్పి అంటున్నాను. డెఫినెట్లీ we are మేము we are bind by రైతాంగాన్ని కల్పింప చేయవలసినటువంటి ఒక బోనస్కు కట్టుబడి ఉన్నది. ఇవాళ రైతు బంధు ఐదు ఎకరాల దాకా అమలైపోయింది. నిన్న దాకా రైతు బంధు వస్తుందా రాదా అని చెప్పని మాట్లాడిండు. నిన్న దాకా వాళ్ళు ఏం చేశారు? గుట్టలకు పుట్టలకు రియల్ ఎస్టేట్ వ్యాపారులకు ఇచ్చిందా. కాంగ్రెస్ అట్లా కాదు, సాగు చేసే రైతు ఎవరైనా కానీ చెప్పంటున్నా ఇంతవరకు ఐదు ఎకరాల పైచీలకు వచ్చేసింది. నిజమైన రైతుకు అండగా నేను ప్రభుత్వం బాధ్యత భావిస్తుంది. ఇస్తే కాంగ్రెస్ పార్టీ యొక్క ఆలోచన విధానం.
సార్, మహి- మహిళలకు నాలుగు వేల పింఛన్ అన్నారు కదా సార్ మీ మిని- అసెంబ్లీ మేనిఫెస్టోలో, ఇప్పటివరకు అది అమలు కాకపోవడం వల్ల?
Thank you. ఇప్పుడు నేనేమంటున్నా బాబు, ఈ మూడు మాసాల కాలంలో కొంతమేరకు నాలుగు కార్యక్రమాలు అమలైనాయి, ఇంకా అమలు చేయవలసి ఉన్నాయి. వాటికి ప్రణాళిక బద్ధంగా ఏదైతుందో అమలు చేయడం జరుగుతుందని చెప్పి అంటున్నాను. మన ఎనీథింగ్ ఏదైతుందో అధికారికి వచ్చి తెల్ల వీళ్ళు ఇదే బీఆర్ఎస్ పార్టీ రుణమాఫీ చేస్తా అని చెప్పిన ఐదు సంవత్సరాలు చేయలేకపోయింది. నిరుద్యోగ యువతకు ఏదైతే భృతి ఇస్తా అని చెప్పింది ఐదేళ్ళని చేయలేకపోయిందని చెప్పి అంటున్నాను. మోడీ గారు సంవత్సరం రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తానని చేయలేకపోయిందని చెప్పి అంటున్నాం. విదేశాల్లో మునుగుతున్న నల్లధనాన్ని తీసుకొచ్చి ప్రతి పేదవాడి అక్కడ పదిహేను లక్షలు ఇస్తాను చేయలేకపోయిందని చెప్పి అంటున్నాను. కాంగ్రెస్ అట్లా కాదు, మేము పార్ట్ ఒక నాలుగు కార్యక్రమాలు అమలు చేసినాం, ఇంకొక నాలుగు ఉన్నాయి చేయవలసిందే. ఆ నాలుగు కూడా ఏదైతే మీకు రాబోయే నాలుగు మాసాల కాలంలో పూర్తి స్థాయిలో అమలు అవుతాయి. Thank you Baba.